హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే బొడుగులు ఉన్నాయి కొన్ని. సో ఒక 8 9 ఉన్నాయి. సో వాటికి తోకలు కోసి చెవి కొంచెం కోస్తున్నారనమాట. ఎందుకంటే మామూలుగా తోకలు గనక కోసినాం అనుకో బొడుగులు అనేటివి మంచిగా తయారవుతాయి అనమాట, మంచి సత్తు వస్తాయి. సో ఇట్లనే పొట్టేళ్ళకు కూడా చేస్తారు వాటికి సర్టెన్ ఏజ్ వచ్చాక. సో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, ప్రస్తుతానికైతే బొడుగులకి తోకలు కోస్తున్నారనమాట. నేను అంత క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే నాకు స్ట్రైక్స్ పడతాయన్నమాట. కోఆపరేట్స్ పన్నా ఏం కాదు, కానీ ఒక 3 సార్లు వరకు స్ట్రైక్స్ పడితే మాత్రం ఛానలే ఎత్తిపోతుంది అనమాట.
దానికేమి
మనకి ఏమాత్రం మెయిల్స్ రాకుండా ఏమాత్రం చెప్పకుండా వాళ్ళు మొత్తం డిలీట్ చేస్తారు. అందుకే నేను క్లియర్గా చూపించట్లేదు. ఏవో మొత్తానికి 10 లోపలు ఉన్నాయి. సో వాటికి తోక మరియు చెవులు కట్ చేసి వాటిని ఒక దాంట్లోకి వేసుకున్నాము. వేసుకున్నాక మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా గొర్రెపాలు దానికి తల మీద కొంచెం కొన్ని పిండేదన్నమాట. సో పిండినాక వాటిని పుట్ట మీద పెట్టరావాలంట, అది రూల్ అంట. ఎందుకని చెప్తే ఏమో అప్పట్లో అట్లనే ఉండేది, అట్లనే చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నామని అన్నారు మా మామ. అంతేకాకుండా మామూలుగా సండే లేదంటే ట్యూస్డే ఈ 2 రోజుల్లోనే వాటికి తోకలు కోయడం చెవులు కోయడం చేయాలన్నమాట. మామూలుగా ఇప్పుడు మేము చెవులు ఎందుకు కోస్తున్నామంటే కూడా ఉన్నాయి కదా, సో వాళ్ళు ఏం చెవులు కోయలేదు, కొంచెం కొత్త బొడుగులు ఉన్నాయి. కొంచెం గొర్రెలను అయితే బాగా గుర్తుపట్టచ్చు, కానీ బొడుగులను అంత ఈజీ గుర్తుపట్టలేమన్నమాట. అఫ్కోర్స్ అన్నీ పడతాము, కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కొన్ని కొత్త పిల్లలు ఉంటాయి కదా, సో అందుకు ఏ దాంట్లోకి వెళ్ళినా కొంచెం కనుక్కోవచ్చు. అన్నీ దాంట్లోకి వేసినాము.
పట్టుకోమాకుంటే దాన్ని
ఇంకా ఒకటి కుంటేది ఉంది, సో దాన్ని కాలు కూడా చూస్తున్నారు అనమాట. అదే ముందర పోయేది కుంటిది, అంత ఈజీగా దొరకదు. గొర్రెలను గబ్బులు వేయమంటే బాగా గబ్బులు వేస్తుంది అనమాట.
పట్టుకోవాలా?
అంటే గొర్రెలన్నీ ఒక చోట ఉంటే అది ఇంకో చోట వెళ్ళిపోతుంది మేతకి. సో ఇంక దాన్ని చూసి మిగిలిన గొర్రెలన్నీ బోళ్ళని. అందుకే ఒక గొర్రె పోయిందని అన్ని గొర్రెలు పోయినాయని అంటుంటారు బయట.
బయటికి ఇడిస్తాము.
సో చెప్తున్నాము, ఏమాత్రం కించపరచట్లేదు, ఒక రకంగా వాటి కోసమే అన్నమాట ఈ తోకలు కట్ చేయడం. ఎందుకంటే మంచి సత్తా వస్తాయనేసి వాటికి ఎలాంటి హాని చేయట్లేదు. మళ్ళీ అట్లా కూడా మాట్లాడతారు, లేదంటే కొన్ని రూల్స్ ఉంటాయి యూట్యూబ్లో కూడా, మనం అవి నార్మల్గా టెక్నికల్గానే ఏవైనా ఇష్యూస్ వస్తే పంపిస్తారు ఏవైనా కానీ, like green dollar, yellow dollars అట్లా వస్తాయి. గ్రీన్ డాలర్ వస్తే మాకు ప్రాబ్లం రాదు, ఎల్లో డాలర్ అయితే సంథింగ్ is wrong అని అర్థం అనమాట. సో మళ్ళీ మనం తిరిగి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, వాటిని బట్టి మనం మళ్ళీ వాళ్ళని పంపిస్తే మాన్యువల్గా చెక్ చేస్తారనమాట. సో అట్లా చెకింగ్ పోయినప్పుడు కూడా మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఇట్లా చెప్పడం వల్ల, అంటే వీటికి ఈ విధంగా హాని చేయకోకుండా వీటి కోసమే చేస్తున్నానని చెప్పాను కదా, అందుకు. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. సో మేము నార వీక్దాం రేపు అనేసి ఆవుల్ని తోలుకుపోలేమని సప్ప ముందు రోజే కోసుకొని వచ్చినాను కదా. సో నార వీకే రోజు వాటికి వేసినాం, ఇంకా అక్కడే కట్టేసి పొద్దు నుంచి సాయంత్రం వరకు సప్ప వేస్తున్నాం, ఇంకా వేస్తూ ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఎందుకో మా నల్లావు మీదకి వస్తుందన్నమాట, మామూలుగా రావట్లేదు. నన్ను చూసిన దానికి ఇంక కొమ్ములు ఎత్తుకుంటూ వస్తుంది. మళ్ళీ మా అత్త దగ్గరికి అయితే బాగా కామ్గా వస్తుంది. అందులో దాని నుంచి పాలు తీయక ఒక 6 months 8 months అయిపోతుంది అనమాట. అసలు ఇంకా పాలే తీయలేదన్నమాట నేను ఆవుల నుంచి. మేబీ ఆ అటాచ్మెంట్ అనేది పోయింది అనుకుంటా. సో నారబీకే రోజు ఇంకా కొంచెం ఉండే అనమాట, నీళ్ళు పెట్టి ఇంకా దున్నేది. సో ఆ పని చేస్తున్నారనమాట మా సోము అన్న అండ్ మా మామ. నార వచ్చేసి మా అత్త కొంచెం ముందు రోజే పీకింది కొంచెము. మళ్ళీ ఇంకా కూలోళ్ళు ఎందుకో వాళ్ళకి ఏవో ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళు రాలేదు. సో నేను, మా ఆడపడుచు, మా అత్తయ్య అండ్ మా పిన్నమ్మ, సో మేము నలుగురమే. నన్ను పక్కకు తీసేయండి మన ప్రో అనమాట. వాళ్ళతో పాటు మనం ఎందుకు చేస్తాం, నేను ఒక మూల కూర్చొని నేనే పీక్కుంటుంటాను అనమాట, నాకంటూ ఒక మూలం చేసుకొని <laughs> అట్లా అనమాట. ఎందుకో నేనంటే వాళ్ళతో పాటు పోలేను, సో వెనుక పడిపోతాను. అందుకే ఒక మూల చేసినాను అనుకో, ఏదో అయిన సాటికి కానీ అయిపోతుంది అనేసి. దానిలో నీళ్ళు, దాంట్లో కప్పలు ఉంటాయి, నాకు భయం వేస్తుంది. <laughs> సో అదే నిదానంగా చూసుకుంటూ ఏదో అలా. ఎక్కడైనా ఎత్తు పల్లాలు ఉంటే దాన్ని ఈక్వల్ చేయడానికి కూడా ఇట్లా బాగుంటుంది అనమాట. ప్రస్తుతానికి అయితే గెనాలు నీట్గా కట్ చేస్తుంది అనమాట చక్కగా. సో మళ్ళీ మనం దాని మీద మట్టి వేసుకొని గెనాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పారతో నరికి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కొంతవరకు. ఆ సోము అన్న ఇట్లా పని చేస్తున్నాడు, వేరే వాళ్ళంటే అస్సలు చేయలేరు, పని వరకే ఉండేవారు. కానీ అతను మాత్రం ఏదన్నా చెప్పినా కూడా పాపం బాగా చేస్తాడు. ఆయన మనం చూసుకోవడం కూడా అట్లనే ఉంటుందన్నమాట అన్నని. సో ఇది ముందు రోజు అనమాట, అంటే నారేసే ముందు రోజు మొత్తం ఇంక ఇదంతా అయిపోయిందనమాట. సో ఆవులు మేస్తున్నాయి కదా, అదిను ఇంక ఈ కొంచెం అంటే నార ప్లేస్ నారలోదనమాట ఇది. సో నార పీకిన తర్వాత దాన్ని దీన్ని కలిపేసి చేస్తాము. ఇంకా పైన ఒక దుంప ఉందన్నమాట.
ఒక్కో చోట అంటే కొన్ని మళ్ళల్లో గడ్డి ఎక్కువ ఉంటుందన్నమాట. సో అక్కడ ఎక్కువగా ట్రాక్టర్ తోలల్లా, ఎక్కువగా దున్నల్లా. సో అట్లా ఆ ప్లేస్ని బట్టి, అక్కడ ఉన్న గడ్డిని బట్టి దున్నుతున్నారనమాట. ఎత్తు పొలాలు ఉంటాయి, పిల్లగడ్డలు ఉంటాయి. సో అవన్నీ తొక్కాల, పగలగొట్టాల, మధ్యలో రాళ్ళు తగులుతుంటాయి, ఆ రాళ్ళని పక్కకు తీయాలి. ఇప్పుడైతే ఏం లేదు, ఎక్కువ రోజుల నుంచి మనం భూమి సాగు చేస్తున్నాం కాబట్టి రాళ్ళు ఇప్పుడు ఏం పడలేదు. పన్నవన్నీ ఒక పక్కకు తోలు కట్టేసినారు అనమాట. ఒకటి కానీ రెండు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా మంచిగా ట్రాక్టర్ తోలుతున్నప్పుడు రాయి అడ్డం వచ్చిందనుకో మోకాలు చెప్పులు పగిలిపోతాయంట అసలు. అండ్ ఇది వచ్చేసి నార వేసేటప్పుడు. సో మొత్తం 10 మంది కూలోళ్ళు వచ్చినారు. సో 15 కూళ్ళు అనుకుంటా ఒప్పుకున్నారు. సో ఈవినింగ్ వరకు సరిపోయింది కరెక్ట్గా వాళ్ళకి. దగ్గర నుంచి తీయలేదు బాగోదనేసి అంతే. అండ్ ఇంకొకసారి చెప్తున్నా, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. సో చలపని కాకుండా ఒడుపుగానే నాటుతారనమాట మా వైపు. మా అమ్మమ్మ వాళ్ళ వైపు అయితే కొంచెం చలపగానే నాటుతారంట. అండ్ ఇక్కడ వచ్చేసి క్యారెల్ పెట్టినాం.
వాళ్ళు చూస్తారు.
సో అస్సలు ఆ నార పీకే రోజు, పీకుతామన్న రోజు, ఇంకా నాటిన రోజు అసలు ఇంకా పక్కకు తిరిగేయట్లేదు మాకు, అట్లున్నాయి పనులు మొత్తం.
చెప్తే అంగారు పెట్టుకున్నాను. ఆ పక్క
అండ్ ఇంకా తోలేదేం లేదు, మా బాబాయ్ వాళ్ళు ఇంక మడికి చాడకి మొత్తం వేసినారు, నీళ్ళు పెడుతున్నారు. ఇంక మనదంతా అయిపోయింది. సో ఇంక అక్కడ తోలేకి ఏం లేదనేసి మేము ఇంతకుముందు సప్పు వేసినాం కదా, సో అక్కడ సప్పు అంతా అయిపోయింది అనమాట. అయిపోయిన చోట గొర్రెలు తోలుతున్నారు. మళ్ళీ వర్షం వస్తే కనుక మళ్ళీ జొన్న వేద్దామనేసి. పైరు మరీ అంత పెద్దగా లేదు, బలిచిపోలేదు అనమాట, మంచిగా ఉంది. కట్టలు కట్టడానికి కూడా బాగా ఈజీగా ఉందన్నమాట. అండ్ నేను నాటలేదు కానీ నార పీకినా అని చెప్పినాను కదా, సో నారైతే పీకినా, కానీ వీడియో తీసుకున్నంత కంఫర్ట్ లేకపోయిండే, ఎందుకంటే ఎవరు లేరు, అందులోనూ కూలోళ్ళు కూడా రాలేదు. సో అయినంత కానీ ఇంకా వీడియోస్ తీసుకుంటూ ఉంటే పని డిస్టర్బ్ అవుతుంది. సో ఎంత అనకూడదు అనుకున్నా మనం ఎంత వాళ్ళు సైలెంట్గా ఉన్నా మనం తీస్తుంటే ఒకసారైనా ఏదో అంటారు కదా కోపంలో. సో మనం అట్లా సిచ్యువేషన్ తెచ్చుకోకూడదు. మనకి ఫ్రీడమ్ ఇచ్చినందుకు I'm so happy. And దాని తగ్గట్టుగా మనం కూడా నడుచుకోవాలన్నమాట. సో ఆయిల్ వేసేదానికి ఇప్పుడు నీళ్ళు పెడుతున్నారు. వీడియోస్ ముందు రావాల్సిన వెనక్కి, వెనక్కి రావాల్సిన ముందు వస్తున్నాయి. సో ఏమనుకోవద్దు. అండ్ మా వాడు వంశీ కూడా వచ్చిండే, అంటే మా ఆడపడుచు వాళ్ళ కొడుకు.
సెల్ఫీ తీసుకున్నాను.
సో బాగా హెల్ప్ చేస్తాడు.